దయచేసి ఇది శాంతి ర్యాలీ అని మనం పెట్టుకున్నాము. శాంతి ర్యాలీగానే మనము ఈ కార్యక్రమం నిర్వహించాలి. ఈరోజు దయచేసి ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రైతులందరూ కూడా శాంతియుతంగానే ఉండాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాము. జేఏసీ తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా కట్టుబడి ఉండండి దయచేసి. ఇది రైతుల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యల సాధన కోసం మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. కపాస్ కిసాన్ యాప్ను వెంటనే రద్దు చేయాలని, అదేవిధంగా పత్తి క్వింటాలకు 12,000 రూపాయలు గిట్టుబాటు ఇవ్వాలని, పత్తి కొనుగోలు రైతు వద్ద ఉన్న ప్రతి పత్తిని కొనుగోలు చేయాలని, ఎలాంటి నిబంధన పెట్టకూడదని, అదేవిధంగా అధిక వర్షాలతో అడవి పందులతో పత్తి పంట నష్టం జరిగినందున ఎకరాకు 10,000 రూపాయలు నష్టపరిహారము ప్రభుత్వము చెల్లించాలని, అదేవిధంగా దయచేసి అదేవిధంగా జీనింగ్ మిల్లులో ఉన్నటువంటి గ్రేటర్లను ఇతర రాష్ట్రాల వాళ్ళను నియమించవద్దని, తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళని మాత్రమే నియమించాలని డిమాండ్. అదేవిధంగా పంట బయట కాంటాలు పెట్టి అమాయకుల రైతుల వద్ద తక్కువ రేటుతో కొనుగోలు చేస్తున్న దళారీ వ్యవస్థను కూడా వెంటనే రద్దు చేయాలని, ఇలాంటి బయట కాంటాలు పెట్టి కొనుగోలు చేయకూడదని, పత్తి తేమ శాతం ఏదైతే ఉన్నదో 12 నుండి 20 శాతానికి సడలింపు ఇవ్వాలని, జిల్లాలో ఉన్న ప్రతి జీనింగ్ మిల్లులో పత్తి కొనుగోలు చేసే విధంగా జీనింగ్ మిల్లు యజమానులకు అనుమతులు ఇవ్వాలని, ఎందుకంటే వాళ్ళు కూడా స్ట్రైక్లో వెళ్తున్నారు. ఒక గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అనే నిబంధనలు పెట్టి 3 జీనింగ్ మిల్లుని కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వము అనుమతించింది. కాబట్టి ప్రతి జీనింగ్ మిల్లో కూడా పత్తి కొనుగోలు చేయాలి, ఎలాంటి నిబంధనలు పెట్టకూడదని. అదేవిధంగా పత్తి రైతులు మరణిస్తే ఒకవేళ వాళ్లకు వెంటనే 25 లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాల డిమాండ్తో ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చినటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు ఎలాంటి రాజకీయాలకు తావివ్వకుండా మరి రైతుల సమస్య మీదనే ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలని, మరి ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ ఒక్క పార్టీని కూడా ఇక్కడ విమర్శించుకోకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు మిత్రుడు ఆవిడపు ప్రణయ్ గారు దీన్ని కార్యక్రమం నడిపించాక విజ్ఞప్తి చేస్తున్నాను.
జై జవాన్, జై జవాన్. పత్తి రైతుల సమస్యలను వెంటనే, పత్తి రైతుల సమస్యలను వెంటనే. ముఖ్యంగా ముందు చిన్న సూచన అండి, రాజకీయాలు మాట్లాడకుండా దయచేసి రాజకీయ నాయకులు ఒక్కటి మనవి చేసుకుంటున్నాం. పార్టీలకు అతీతంగా కేంద్రం మీద రాష్ట్రం అనుడు, రాష్ట్రాన్ని ప్రతిపక్షం, మన ప్రతిపక్షం అధికార పక్షం అట్లా కాకుండా దయచేసి రైతుల సమస్యల కోసం మనందరం ఇక్కడ ఇంత కష్టపడి ఇంత ఎండలో కూడా ఇట్లాంటి ధర్నా నిర్వహించుకోవడం జరుగుతుంది. రైతుల సమస్యల పరిష్కారం కోసం దయచేసి గమనించగలరు. ఏదైతే పత్తి రైతుల సమస్యల పరిష్కారం కోసం ఈరోజు నిర్వహించినటువంటి ఈ ధర్నాకు ఇచ్చేసినటువంటి జేఏసీ నాయకులందరికీ మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి యువజన సంఘాల నాయకులందరికీ స్వాగతం మరియు సుస్వాగతం. అదేవిధంగా ఎవరైనా ఈ సమావేశం ఉద్దేశించి ముఖ్యంగా రైతు జేఏసీ నాయకులు మన కేశవరావు సార్ గారిని మాట్లాడేసి కోరుతున్నాం. చైర్మన్ గారు మన బొడ్డుపల్లి జయరాం గారు మాట్లాడారు.